నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెల అంతా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి గురుగారు వీళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జూలై మాసంలో 26వ తేదీ వరకు ఆయనకి లగ్నంలో శుక్రుడు ఉంటున్నాడు. లగ్నంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే సర్వసాధారణంగా కొంత హ్యాపీనెస్గా అనేటువంటిది ఇస్తుందండి. అంటే కొంత సుఖంగా ఉండడం, కొంచెం కష్టం నుంచి కొంత ఫ్రీ అవ్వడం అనేది జరుగుతుంది. సర్వసాధారణంగా కూడా గురువు రెండులో ఉన్నాడు. సో ఫైనాన్షియల్గా గ్రోత్ అనేటువంటి చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మేజర్ ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో ఆ మేజర్ ప్లానెట్స్ శని గురువులు ఇద్దరు కూడా డబుల్ ట్రాన్సిట్తో అష్టమాన్ని చూస్తున్నారు. సో it gives insurances మూలంగా, పిహెచ్డీస్ చేయడం, వాటి మూలంగా ఏదైనా మనకి ఒక రీసెర్చ్ చేస్తున్నాము, ఆ రీసెర్చ్ ఆధారంగా, ఆ రీసెర్చ్ పరంగా వీళ్ళకి ఏదైనా కొంత లాభాలు, ఇన్సూరెన్సెస్ మూలంగా లాభాలు, లేదా పూర్వీకుల ఆస్తుల మూలంగా లాభాలు అనేవి పర్టికులర్గా ఇక్కడ ఈ లగ్నంలో శుక్రుడు, రెండులో ఉండే గురువు అందిస్తున్నారు.
ఓకే ఓకే
అట్లాగే మూడులో బుధుడు ఉన్నాడండి. వీళ్ళకి మూడులో బుధుడు ఉన్నప్పుడు ఏంటంటే అది శత్రుక్షేత్రం బుధుడికి. సో శత్రుక్షేత్రం అయినందుకు కొంచెం ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొద్దిగా. ఎందుకంటే ధనాధిపతి వెళ్ళి మూడులో ఉంటున్నాడు, అంటే మధ్యవర్తిత్వంగా ఉండే విషయాలు.
ఓకే
అందులో పర్టికులర్గా నాలుగులో కుజకేతువులు కలిసి ఉంటున్నారు. ఆల్మోస్ట్ 28th వరకు జూలై మాసంలో కలిసి ఉంటారు. కాబట్టి తను 12వ అధిపతి అయినందుకు, సప్తమాధిపతి అయినందుకు ముఖ్యంగా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయం, తండ్రి గారి ఆస్తి వీళ్ళ పేరు మీద వచ్చే విషయాల్లో కొన్ని ఆటంకాలు జరుగుతాయి.
ఓకే.
దీనివల్ల అంటే కొన్ని కొన్ని డిస్ప్యూట్స్, రిజిస్ట్రేషన్ చేసి ఆ తగాదాలను కూడా కాదు, ఏదో రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే ఏదో ఆటంకం, లేదా ఎవరో వచ్చి ఆపడం, ఒక రకంగా చెప్పాలంటే తగాదం అని అవి కొంచెం చూసుకోవాలి.
ఆస్తి తగాదాలు, ఆస్తి తగాదాలు. ఓకే.
సర్వసాధారణంగా నాలుగో స్థానంలో రెండు గ్రహాలు అలా పాపగ్రహాలు ఉన్నప్పుడు నేను చెప్పేది ఒకటే, కొంత శుక్రుడు లగ్నంలో ఉన్నందుకు కొంత సేవ్ చేస్తాడు చెప్పాలంటే. కానీ నాలుగులో అలా ఉన్నందుకు విద్యార్థులు విద్యా సంబంధించిన విషయంలో రాంగ్ స్టెప్ వేయడం, లేకపోతే కొన్ని మిషనరీస్ అవి బిల్డ్ చేసేటప్పుడు అక్కడ ఏదైనా చూసుకోకుండా ఏదో తీసేసుకోవడం, అరే ఇదేంటి ఇంత తక్కువ, ఇంత ఎక్కువ ఉందేంటి, వేరే దగ్గర తక్కువ దొరుకుతుంది తొందరపడి చేసాను లోనే
నచ్చిన కోర్స్ కాకుండా ఎవరో ఏదో తీసుకున్నారని.
ఎగ్జాక్ట్లీ ఇంకెవరో నేనే చేస్తాను అనుకోవడం, తీరా తర్వాత అయ్యో ఎందుకు తీసుకున్నాను తలకాయ పట్టుకుంటారు.
ఓకే ఓకే
ఇటువంటి తప్పిదాలు జరుగుతుంటాయి. కొద్దిగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే శుక్రుడు లగ్నంలో ఉన్నాడుగా ఈ మంత్ జూలైలో, so no need to worry, అది చూసుకోవాలి.
okay. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
ఒకటి ఆరోగ్యపరంగా చూసుకుంటే శుక్రుడు లగ్నంలో ఉన్నాడు అంటే నాలుగో స్థానంలో కుజకేతులు అనేది నాలుగో స్థానం, ఐదో స్థానం, ఆరో స్థానం మూడు తీసుకుంటాం. లక్కీ ఏంటంటే బుధుడు ఇమ్యూనిటీ కారకుడు మూడులో ఉన్నందుకు కొంచెం శుక్రుడు లగ్నంలో ఉన్నందుకు ఆరోగ్యపరంగా కొంచెం మీ బాడీ పెయిన్స్ లాంటివి, కాళ్ళ నొప్పులు లాంటివి ఉన్నా తొందరగానే రికవరీ అవుతారు, పెద్దగా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే సిక్స్త్ లార్డ్ కూడా అవుతాడు కదా అని ఒక చిన్న పాయింట్ అక్కడ మనకి ట్రిగర్ అవుతూ ఉంటుంది. But don't worry.
So ఈ సమయంలో కనుక విదేశాల్లో వెళ్తే అక్కడే స్థిరపడే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
నన్ను అడిగితే 12వ అధిపతి కుజుడు కేతుతో ఉన్నందుకు ఈ సమయంలో కొంచెం విదేశీ సంబంధించిన ఆలోచనలు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తాను. ఎందుకంటే 12వ స్థానం మన విదేశీ స్థానాలుగా తీసుకుంటాం. అధిపతి వెళ్ళి కేతుతో కలిశాడు. కేతు ఎప్పుడు కూడా స్వదేశంలో ఉండేలా చేస్తాడు. కాబట్టి ఈ నెల వదిలేసి, ఎందుకంటే 28వ తేదీ వరకు కుజుడు ఉన్నాడు. 28వ తేదీ తర్వాత కుజుడు మారిపోతున్నాడు. ఈ రెండు కలిసి ఉన్నాయిగా. మారిపోయిన తర్వాత మీరు ప్రయత్నం చేసుకోవడం మంచిది. లేకపోతే ఏమవుతుందంటే ప్రయత్నం విఫలం. ఎప్పుడు కూడా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందా బాగోదా అని తెలుసుకోవడం, ఎందుకంటే మనకు సమయం కలిసి వస్తుందండి.
ఓకే. ఎస్.
చాలామంది ఏమంటే మేము స్థలం కొనుక్కుందాం అనుకున్నా అవ్వట్లేదండి, 2 నెలల నుంచి తిరుగుతున్నాం అంటారు. అంటే అమ్మ మీరు సమయం మీకు అనుకూలించినప్పుడు తిరిగేం లాభం, ఆ సమయంలో ఇంకో పని చేసుకోవచ్చు.
అవును. అవును.
అందుకని ఈ టైంలో ప్రాపర్టీస్ కొనాలని కానీ, కన్స్ట్రక్షన్ చేయాలని కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయాలని కానీ చేయకండి, విదేశాలు వెళ్ళాలని కానీ. ఎందుకంటే ప్రయత్నం విఫలం, దానివల్ల సమయము, స్ట్రెస్ ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ నెల పక్కన పెట్టేసేయండి.
ఓకే. సో వివాహాలకు కూడా కొంత సమయం పడుతుందంటారా, లేదంటే ఇప్పటి నుంచి చూసుకుని పెట్టుకోవడం బెటర్ అంటారా గురుగారు?
నన్ను అడిగితే సప్తమాధిపతి వ్యయాధిపతి కుజుడేనండి ఇక్కడ. సో సప్తమాధిపతి ఎప్పుడైతే కుజుడయ్యాడో కొంత ఆటంకాలు ఇస్తాడు వివాహ విషయాల్లో కూడా. ఎందుకంటే 7th lord కదా. కాకపోతే లగ్నంలో శుక్రుడి లగ్నాన్ని చూస్తున్నందుకు ఎవరైనా మనకు తెలిసిన చుట్టాల్లో చెప్పడం ద్వారా, ఒక స్త్రీమూర్తి ద్వారా కొన్ని సంబంధాలు కుదురుతాయి. కొంచెం అంటే చూసేవాళ్ళు కూడా ఏదో వీళ్ళకి వివాహం చూద్దామా ఎలా ఉంటుందంటే, మనకు ఒక్కోసారి చూడండి ఇంటికి ఎవరు చుట్టాలు వస్తారు, అరే మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అమ్మాయి ఏం చేస్తున్నారు, అరే చక్కగా ఉందారు మా అబ్బాయి ఉన్నాడండి, ఇలా సంబంధాలు వస్తుంటాయి. బట్ ఏంటంటే నేనేమంటానంటే మంగళవారాలు అవాయిడ్ చేయండి. ఎందుకంటే సప్తమాధిపతి ఎప్పుడైతే కుజుడు నీచంలో ఉన్నాడో, మంగళ శనివారం నీచం కాదు, I mean కేతుతో ఉన్నాడో, మంగళ శనివారాలు అవాయిడ్ చేయండి సంబంధాలు చూసుకుని. శుక్రవారం మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. లగ్నంలో శుక్రుడు నుండి సప్తమాన్ని చూస్తున్నందుకు ఖచ్చితంగా మీరు చేసే ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. అప్పుడు
ఓకే. పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడు వ్యామోహం, మూడో వ్యక్తి ద్వారా వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
నన్ను అడిగితే ఎప్పుడూ కూడా అది మంచిది కాదు, ఇప్పుడు అసలు మంచిది కాదు.
అవును.
ఎందుకంటే 12వ స్థానాన్నే మనం అఫైర్స్ చూస్తాం. ఇప్పుడు ఎవరి జన్మ జాతకంలో అయినా 12th lord పాడయ్యాడు, అఫైర్స్కి వెళ్తుందా? కొంతమందికి 12th lord పాడైతే నపుంసకత్వం వస్తుంది, అది బుధుడి ద్వారా వస్తుంది, నపుంసకత్వం వస్తుంది, అప్పుడు అది కొంచెం ఇబ్బందిని ఇస్తుంది. అలాగే ఈ టైంలో ఈ శుక్రుడు లగ్నంలో ఉన్నందుకు ఎవరితోనైనా అఫైర్స్ పెట్టుకోవాలి అంటే ఇన్సెన్స్ రెండు రకాలుగా ఉండదు. ఒక వ్యక్తికి వివాహం అవ్వలేదు, ఒక లవ్ ఏర్పడింది, that is different case.
అవును.
ఈ టైంలో ఏంటంటే వీళ్ళకి శుక్రుడు లగ్నంలో ఉన్నందుకు కొన్ని కళల మీద ఇంట్రెస్ట్ కలగడం, ఆర్ట్స్ నేర్చుకోవాలనిపించడం, కొంచెం కొంతమంది చూడండి పోయిటరీ రాస్తుంటారు, బొమ్మలు గీస్తుంటారు, ఇట్లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. శుక్రుడు వాటికి కారకుడు.
అవును.
ఎట్ the same time ఒక ఫ్రెండ్ అంతకుముందు వరకు ఫ్రెండ్గా ఉంటే ఇప్పుడు కొంచెం ప్రపోజ్ చేయడం, వీళ్ళు ప్రపోజ్ చేయడం లేకపోతే అటు నుంచి ప్రపోజల్స్ కూడా వస్తాయి ఈ టైంలో.
ఓకే. ఓకే.
బట్ ప్రపోజల్స్ పెళ్లి కాకముందు రావడం, ఒక లవ్ ఏర్పడటం, పెళ్లి చేసుకోవడం, that is purely good. But వివాహం అయిపోయిన తర్వాత ఒక రిలేషన్లోకి వెళ్ళి దానివల్ల వీళ్ళ లైఫ్ని పాడు చేసుకోవడం మాత్రం ఇప్పుడు అసలు కరెక్ట్ కాదు. అంటే ఎప్పుడూ కరెక్ట్ కాదు, ఇప్పుడు ఇంకా ఒక రకమైనటువంటి సిచ్యువేషన్ తీసుకెళ్తుంది.
ఓకే. చేతిలో ఏదో ఉద్యోగం సంబంధించి ఆఫర్ ఇంకోటి ఏదో ఉంటుంది, మారాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఇంటికి సంబంధించి ఇల్లు మారదామని కూడా ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఓవరాల్గా ఈ స్థానచలనాలు మంచిదే అంటారు ఈ సమయంలో గురుగారు?
ఇప్పుడు కరెక్ట్ కాదండి. ఈ మంత్ వీళ్ళకి ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పు అస్సలు కరెక్ట్ కాదు. ఇప్పుడు మారాలని ఒకవేళ ఉదాహరణకి కొంతమంది ఏం చేస్తారంటే, వదిలేస్తానే కదండి నేను ఇంకో ఉద్యోగం చూసుకుంటా అంటారు. ఒక ఉద్యోగం చేస్తూ సరే ఇక్కడ బాగాలేదు, నీకు ఇవ్వాల్సినంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు, నీకు నీ టాలెంట్ తగ్గది కాదు, లేకపోతే బాస్ బాగాలేడు, కొలీగ్స్ బాగాలేడు, అబ్బా పీస్ ఆఫ్ మైండ్ లేదు అనుకుంటున్నావు, నువ్వు మారాలనుకుంటున్నావు. ఇంకొక ఉద్యోగం సైమంటేనియస్గా ట్రై చేసి వెళ్ళి వాళ్ళకి ఒక టైం చెప్పి ఒక 1 మంత్లో వస్తానని చెప్పి ఇక్కడ 1 మంత్ టైం పెట్టుకుని వెళ్ళిపో. కానీ వదిలేసి నువ్వు జాబ్ కోసం ప్రయత్నం చేసావా ఈ టైంలో 100% రాంగ్ డెసిషన్ అవుతుంది ఈ టైంలో. కాబట్టి ఇప్పుడు అస్సలు చేయకూడదు అలాంటి పని.
ఇక ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవేమైనా సూచిస్తున్నాయి గురుగారు వీళ్ళకేమన్నా?
ఒకటండి, ప్రయాణాలు అయితే ఎక్కువగా చూపించట్లేదు, ధనలాభం అయితే బాగుంటుంది. ఎందుకంటే లగ్నంలో శుక్రుడు, ధనస్థానంలో మనకి గురువు ఉన్నాడు.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే చతుర్థంలో కుజకేతువులు ఉన్నందుకు వచ్చిన డబ్బులు కొంతమంది ఏం చేస్తారంటే మంచి డెసిషనే భూమి మీద పెట్టాలనుకోవడం, తొందరపడి ఇప్పుడు భూమి మీద పెట్టొద్దంట. ఎందుకంటే ఒకానొక టైంలో ఒక మనిషికి డబ్బు ఇరుక్కుపోవాలన్నప్పుడు డబ్బు వస్తుందండి. ఫస్ట్ ఇరుక్కోవాలంటే డబ్బులు ఉండాలిగా మీ దగ్గర, ధనం వస్తుంది. ఇక్కడ ఏంటి, రెండో స్థానంలో గురువు ఉన్నందుకు లగ్నంలో శుక్రుడు డబ్బులు ఇస్తాడు, అక్కడ ఇరుక్కోవాలి కదా.
ఓకే.
ఒక మనిషికి నేను ఒకటే చెప్తా, ఒక మనిషికి యాక్సిడెంట్ అవ్వాలంటే వాడు బండి కొనుక్కుంటాడని చెప్తా.
అవును.
బండి కొనుక్కోకుండా యాక్సిడెంట్ అవ్వదుగా.
ఇప్పుడు అప్పుల్లో ఇరుక్కున్న వాళ్ళందరూ లోన్ యాప్స్లో తీసుకుని ఇరుక్కుంటున్నారు కదా, ఏదో ఒక దారి.
అప్పటి వరకు ఎవడో అప్పులు ఇవ్వను అన్నాడు, అప్పుడే ఎవడో ఫోన్ చేస్తాడు, సార్ మీ డబ్బులు కావాలంటే నాకు కావాలని వెంటనే నెక్స్ట్ డే వచ్చేస్తాయి.
అవును.
అరే వచ్చేసే భలే అనుకుంటాం, వాడు తీసుకెళ్ళి ఇంకో ఫ్రెండ్
అది అదృష్టం అనుకుంటారు కానీ మన ఊబిలో ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి.
ఒక్కొక్కసారి ఎగ్జాక్ట్లీ ఒక్కొక్కసారి మనకు బ్యాడ్ జరిగేటప్పుడు ఒక గుడ్డు కూడా జరుగుతుంది.
ఎస్, జరుగుతుంది. అవును.
సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే డబ్బులు వచ్చాయి కదా అని మీరు ఇప్పుడు ల్యాండ్స్ మీద వాటి మీద ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. This is not a good time. ఇప్పుడు డబ్బు జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి.
ఓకే.
అది
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి పరిహారాలు వీళ్ళ బాగా అవసరం అంటారు ప్రస్తుతానికి?
వీళ్ళకి ఎక్కువగా విష్ణు సహస్రనామాలు చేసుకోవాలి ప్రధానంగా. ఇంట్లో వీలైతే ఒక హోమం చేయించుకోవడం మంచిది. గణపతి హోమము, స్కందుల హోమం చేసుకోవడం మంచిది. ఎందుకంటే గృహస్థానంలో కుజకేతులు ఉన్నారుగా, దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఇక విశేషంగా ఏదన్నా దానాలు ఏమన్నా చేసుకుంటే బాగుంటుంది అంటారు గురు?
ఒకటేనండి, 12వ అధిపతి ఎప్పుడైతే కుజుడు కేతువుతో ఉన్నాడో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ సేవ చేయడము, కందులు ఉలవలు దానంగా ఇవ్వడం మంచిది.
ఓకే. ఓవరాల్గా ఈ జూలై మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.